నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
సార్, నా పేరు రాఘవేంద్ర, అన్న పేరు జె శ్రీనివాసరావు అని. మేమిద్దరు వన్ ఆఫ్ the partners ఇక్కడ. చెప్పండి అన్న.
యాక్చువల్లీ రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిదిలో ఈ బిల్డింగ్ కొనడం జరిగింది. ఈ బిల్డింగ్ కొనే ముందర సతారెడ్డి అనే అతను మాకు బిల్డింగ్ ఇప్పిస్తా అని చెప్పేసి వచ్చి మాకు ఈ బిల్డింగ్ ప్రపోజల్ పెట్టాడు. ఈ బిల్డింగ్ ప్రపోజల్ పెట్టినప్పుడు మళ్ళీ మన మనమేమో మనకి కమిషన్ ఎంత ఇవ్వాలని అడిగితే మాకు కమిషన్ వద్దు ఏమొద్దు, ఈ బిల్డింగ్లో మాకు టెన్ పర్సెంట్ మాకు ఇది ఇవ్వండి, పార్ట్నర్షిప్ ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. దానికి ఒప్పుకొని ఆయన పార్ట్నర్షిప్లో మనం మనము తీసుకోవడం జరిగింది. మళ్ళీ తర్వాత మళ్ళీ రిజిస్ట్రేషన్ అప్పుడు మళ్ళీ గొడవ గొడవ చేసి మాకు థర్టీ పర్సెంట్ మాకు పార్ట్నర్షిప్ ఇవ్వమంటే సరే అని చెప్పేసి మళ్ళీ బిల్డింగ్లో థర్టీ పర్సెంట్ పార్ట్నర్షిప్ ఇచ్చి రిజిస్ట్రేషన్ చేసుకున్నాము.
చీటింగ్
ఆ తర్వాత మళ్ళీ మనము ఎనిమిది డెబ్బై ఐదుకి మనం ఈ బిల్డింగ్ కొనడం జరిగింది. దాంట్లో ఏదైతే మనకు బిల్డింగ్ అమ్మినారో మళ్ళీ అతను కలిసేసి మాకు ఎనిమిది యాభైకే మీరు నాకు డబ్బులు ఇచ్చినారు, ఎనిమిది డెబ్బై ఐదు ఇవ్వలేదంటే లేదు, మేము ఇచ్చిన ఎనిమిది డెబ్బై ఐదు అంటే లేదు, అది వాడు మాకు చీటింగ్ చేసినాడు అని చెప్పేసి మాకు అప్పుడు తెలిసింది.
ఇరవై ఐదు లక్షలు
ఏం ఇరవై ఇరవై ఐదు లక్షలు వాడు వాడు చీటింగ్ చేసినాడు. యాక్చువల్లీ వాడు పార్ట్నర్ అయ్యి ఉండి కూడా ఎనిమిది యాభై కొని మాకు ఎనిమిది డెబ్బై ఐదుకి ఇచ్చినాడు. సరే అని చెప్పేసి అయిన తర్వాత మళ్ళీ రెనోవేషన్ కోసం అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ చేసాము. రెనోవేషన్కి మూడు కోట్ల ఎనభై లక్షలు ఇస్తే వాడు రెండు కోట్ల ఎనభై లక్షలది వర్క్ చేసి రిమైనింగ్ వర్క్ ఆపి మళ్ళీ మాకు హాస్పిటల్లో కూడా మాకు పార్ట్నర్షిప్ కావాలని చెప్పేసి అని అన్నాడు. హాస్పిటల్లో పార్ట్నర్షిప్ కావడానికి నువ్వు నువ్వేమి డాక్టర్ కాదు కదా, మేము మీకు మీకు ఎట్లా ఇస్తామంటే లేదు ఇచ్చే తీరాలా, నువ్వు ఇస్తేనే మేము బిల్డింగ్ నేను కంటిన్యూ చేస్తాను, లేదంటే చెయ్యను అని చెప్పేసి కొద్దిగా లాస్ట్ గవర్నమెంట్లో మన మన మళ్ళీ చాలా మందితో కలిసి మాకు చాలా ప్రెజర్ తీసుకుని వచ్చి ఆ తర్వాత మళ్ళీ పంచాయతీలో పెట్టాడు. ఆ పంచాయతీ ఇప్పటి వరకు నాలుగేళ్ళ వరకు లాగుతూనే ఉన్నాడు. మాకు అసలు హాస్పిటల్ కానీ ఈ బిల్డింగ్ రీఓపెన్ చేసుకున్నాను కూడా ఇవ్వట్లేదు. ఈఎంఐలు కూడా మనకు నెల వచ్చిందంటే ఎనిమిదిన్నర లక్షలు కట్టాలి. ఆ ఎనిమిదిన్నర లక్షల ఈఎంఐలు కూడా వాడు కట్టట్లేదు, ఒక రూపాయి కూడా కట్టట్లేదు, చేయట్లేదు. సరే ఆ ఈఎంఐలు మేమే కొద్ది కొద్దిగా కట్టుకుంటూ వచ్చి దీనికి ఆపుకుంటూ వచ్చినాము బిల్డింగ్ని. వాళ్ళు వాళ్ళు యాలం వేయకుండా ఆపు ఆపుకుంటూ వచ్చినాము.
యాలం వేయకుండా
ఉన్నా కూడా ఇప్పుడు మళ్ళీ మేము మళ్ళీ సీఎం గారితో కలిసి, డిప్యూటీ సీఎం గారితో కలిసి, మినిస్టర్తో కలిసి, డీజీపీ గారితో కలిసి, ఎస్పీ గారితో కలిసి, డిఎస్పీ గారితో కలిసి ఇది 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 ఉంది మా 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 పరిస్థితి ఇట్లా ఉంది.
లోకల్ ఎంపీ లోకల్ ఎంపీ
వాడు వాడు మాకు లాస్ట్ దీంట్లో గవర్నమెంట్లో మాకు చాలా ఇబ్బంది పెట్టేసి మొత్తం అంతా క్లోజ్ చేయించాడు బిల్డింగ్ని. మా మాకు వాడు ఆల్రెడీ లీజ్కి ఇచ్చినాడు, చేస్తున్నాడు. మేము మాకు మాకు లీజ్ ఉంది కాబట్టి ఆ లీజ్ వర్క్ మీద మేము వర్క్ చేయించుకుంటాము, మేము కంటిన్యూ చేస్తాము అంటే బీగాలు ఎవరితో ఉన్నాయంటే మాతోనే ఉన్న బీగాలు. ఇంతకు ముందు కూడా వర్క్ మేము చేయించుకున్నాము, మళ్ళీ మళ్ళీ అప్పుడు ఆపినారు, మళ్ళీ ఇప్పుడు వర్క్ చేయించుకుంటున్నాము. కాబట్టి మా మా మాకు కొద్దిగా కోఆపరేట్ చేయండి. మాకు లాస్ట్ గవర్నమెంట్లో మేము డీజీపీ గారిని, ఎస్పీ గారిని కలిసినా కూడా మాకు న్యాయం జరగలేదు. అప్పుడు మినిస్టర్తో కూడా మేము మేము కలిసినాము. మినిస్టర్ కూడా మాకు పంచాయతీ చేసి వాన వాని పక్కన మాట్లాడేసి మాకు డబ్బులు లేకుండా మొత్తం కబ్జా చేయాలని కూడా చూసినారు. అవన్నీ వద్దని చెప్పి ఆపేసి మళ్ళీ ఇప్పుడు పోయి మేము కలిసినాము. మాకు లోకల్ ఎమ్మెల్యే, మళ్ళీ పక్కన ఉండే ఎమ్మెల్యే గారితో కూడా కలిసాము, చేసాము. వాళ్ళందరూ కోఆపరేట్ చేస్తామన్నారు. మాకు మాకుండే లీజ్కి ఏ అయితే వాడు ఇచ్చినాడో ఆ పేపర్స్ అన్ని తీసుకున్నాము. ఆ లీజ్ మీదనే ఇప్పుడు మేము రన్ చేస్తున్నాము. హాస్పిటల్ హాస్పిటల్ కూడా రీఓపెన్ చేసి మళ్ళీ వర్క్ అంతా చేయించుకుంటున్నాము. మళ్ళీ ఇప్పుడు వాడు ఒక నలభై మందిని గుండాలను పిలిచిన వచ్చి మా మీద దౌర్జన్యం చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మేము ఏమంటున్నాం అంటే మీడియా వాళ్ళకందరికీ కూడా, మన మళ్ళీ ప్లస్ నా నాయకులు కూడా, ప్లస్ పోలీస్ వాళ్ళకి కూడా, మాకు ఏదైతే ఉందో, మాకు రైట్స్ ఏదైతే ఉందో ఆ రైట్స్ని మాకు కాపాడమని చెప్పేసి మేము అడుగుతున్నాము.
అండ్ సత్యనారాయణ ప్రొఫైల్ ఏమండి?
సత్యనారాయణ రెడ్డి ఇంతకుముందు ఎక్స్ సర్పంచ్ అండి.
ఎక్కడ?
వైసీపీ గవర్నమెంట్లో కళ్యాణం తాలూకా తిమ్మాపురం ఊర్లో అండి, కందుకూరు మండలం అది.
ఓకే ఓకే.
అతనంతా కొంచెం క్రిమినల్ మెంటాలిటీ కూడా, ఇంతకుముందు అతను అభియోగాలు ఉన్నాయి అతని పైన, వాళ్ళ అన్నదమ్ములు కూడా ఇది హత్య చేశాడని అభియోగాలు ఉన్నాయి. ప్లస్ ఇప్పుడు ఉండే ఇల్లు బల్లా రోడ్లో కూడా జనతా నగర్ అని అంటారు దాన్ని, దాంట్లో కూడా ఇప్పుడు ఉండే ఇల్లు కూడా అది అలాగే కబ్జా చేసిందని, అది సివిల్ కోర్టులో కూడా ఇంకా ఆ పంచాయతీ ఇప్పటికీ ఉంది. అతను ఉండే నివాసం ఉండే ఇల్లు పైన ఇంతకుముందు తిరుపతిలో కూడా ఇతను ఇట్లాగే చేసి ఆడంతా గొడవలు పడి ఒక అపార్ట్మెంట్లో ప్రతీక్ అనే కన్స్ట్రక్షన్లో ఇతను అంతా గొడవలు అయ్యి మళ్ళీ అక్కడ నుండి వాపసు వచ్చాడని ఉంది. ఇది అంతా మాకు ఫస్ట్ టైం మొదటిగానే తెలియదు. తదనంతరం అంతా ఇతని గురించి తెలుసుకున్నాము. అప్పటికే మేము దీంట్లో ఇరుక్కుపోయినాము అతని చేతిలో. ఇప్పుడు అతని ఒకటే ఉద్దేశం అనమాట, వీలైనంత వరకు ఎక్కువగా మాకు ఇబ్బంది పెట్టి అతను పెట్టుబడి పెట్టిన దానికి ఎక్కువ డబ్బులు తీసుకొని పోవాలనే దురుద్దేశంతో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు.
ఫైనల్గా మీరు ఏం కోరుకుంటున్నారు సార్ గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుంచి మాకేమంటే మాకు ఏదైతే వాడు లీజుకి ఇచ్చాడో ఆ ఆ లీజ్ మీద మేము ఉంటాము.
దాంట్లో
మాకు ఎంతవరకు లీజ్ ఉందో అంతవరకు మేము మాకు లీజ్ కట్టే టెన్ ఇయర్స్కి రాసి ఇచ్చాడు. దాంట్లో కూడా ఆప్షన్ ఏమంటే మనకి ఎప్పుడైతే కంప్లీట్ కంప్లీషన్ అయిపోతుందో వర్క్ అంతా, ఎప్పుడైతే వాడు మనకు హ్యాండ్ ఓవర్ చేస్తుందో అక్కడ నుంచి మాకు టెన్ ఇయర్స్ లీజుకి ఉంటుంది. మాకు ఇప్పుడు కోర్టులో మనం ఆల్రెడీ వాడు కోర్టులో వేసినాడు. వాడు ఏ అయితే వాడు మనం మనకు లీజుకి అగ్రిమెంట్ ఇచ్చినాడో ఆ అగ్రిమెంట్ చెల్లదని చెప్పేసి ఇచ్చినాడు. మేము కూడా వాటి మీద మనం మనం కూడా ఫైట్ చేస్తున్నాము. మాకు లోయర్ కోర్టులో మా మాకు అనుకూలంగా వచ్చింది. వాడు మళ్ళీ హైకోర్టుకి వేసుకున్నాడు. హైకోర్టు కూడా మాకు డైరెక్షన్ ఏమి ఇచ్చిందంటే మీకు ఏ అయితే లీజ్ ఉందో ఆ దానికి మీరు రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్పేసి ఇచ్చింది. రిజిస్టర్ కూడా ఆర్డర్స్ ఇచ్చింది.
స్టాంప్ డ్యూటీ కట్టినాం.
మేము ఆల్రెడీ స్టాంప్ డ్యూటీ కట్టేసుకొని రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది. కోర్టు వాళ్ళే మా మాకు రిజిస్ట్రేషన్ కూడా చేయించినారు. మాకు ఏదైతే లీజ్ మీద ఉందో ఆ లీజ్ మీద మేము కంటిన్యూ చేస్తాము. అంత లోపల అతను వచ్చి ఏదైనా మాకు బిల్డింగ్ మాకే కావాలంటే వానికి ఇస్తాము, లేదు మా మాకే అమ్మేస్తానన్నా మేము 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 కొనడానికి కూడా రెడీగా ఉన్నాం. అట్లని చెప్పేసి అతని దౌర్జన్యం ఏమంటే కోటి రూపాయలు పెట్టి మాకు ఐదు కోట్లు ఇమ్మని చెప్పి అడుగుతున్నాడు. అంతంత అమౌంట్ ఇవ్వడానికి మా దగ్గర అంత డబ్బు లేదు, మేము అంత చేయలేము. కాబట్టి మాకేమంటే అనుకూలంగా వచ్చి అతను ఏదైనా కావాలి అని చేసుకున్నామంటే మేము ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నాము. లేదా మాకు లీజ్ మీద ఏ అయితే ఉందో ఆ లీజ్ మీద మాకు హాస్పిటల్ రన్ అయ్యేటట్టు మాకు.
బిల్డింగ్లో రెంట్ ఎంత వస్తుందో అంత ఆ రెంట్ వాళ్ళకి ఆయనకి ఇస్తాం మేము నెల.
కోఆపరేట్ చేస్తే చాలు. అప్పుడు మేము ఆల్రెడీ ఆ లీజ్ అగ్రిమెంట్లో మేము రాసుకున్నాము, ఎంత లీజ్కి ఇస్తున్నాం చేస్తున్నాం. అది ఏదైతే మాకు మాకు ఫర్మ్ ఉంది, ఆ ఫర్మ్లో మేము వేసేస్తాము. ఎవరు ఎవరు పార్ట్నర్షిప్ కింద వాళ్ళు వాళ్ళు దాన్ని వాడుకోవచ్చు. దాంతోపాటు ఈఎంఐలు కట్టట్లేదు, ఈఎంఐలు కూడా అతనికి కట్టమని చెప్పేసి కొద్దిగా ప్రయత్నం తీసుకురావాలని చెప్పేసి అనుకుంటున్నాము.
మీడియా ద్వారా కూడా చెప్తే మాకు మంచిదవుతుంది. ఎందుకంటే ఈఎంఐలు మేము బ్యాంకుకి ఏలం పోకుండా మేమే కాపాడుతున్నాం. అతను ఒక రూపాయి ఒక ఈఎంఐ కూడా కట్టలేదు ఇంతవరకు. కానీ వచ్చి మాత్రం మీరు దౌర్జన్యంగా నాకుంది సొంతం అని ఇట్లా మాట్లాడుతున్నాడు. ఈ రోజుకి ఈఎంఐ కట్టమంటే ఒక్క రూపాయి కూడా కట్టలేదు ఇంతవరకు. మూడేళ్ళ నుంచి మేము ఒకటే కడుతున్నాము.
ఇప్పుడు ఈ విషయమంతా కోర్టుకు కానీ పోలీసులకు కానీ చెప్పారా సార్?
కోర్టు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, కోర్టులో కూడా జరుగుతుంది. కోర్టు కూడా ఇంకా ఏం డెసిషన్ తీసుకోలేదు. కాబట్టి మేము మా అంటే వాళ్ళు ఏమంటే అతనికి అంటే మాకు మీకు లీజ్కి ఇచ్చాడు కదా, ఆ లీజ్ చెల్లదు అని చెప్పేసి మనకు కోర్టు ఆర్డర్స్ లేదు, వానికి వానికి కూడా వాని ఆర్డర్స్ ఏం లేవు. మేమేమంటున్నామంటే ఇప్పుడు ఏదైతే లీజ్కి ఇచ్చినావో అది ఆల్రెడీ రిజిస్టర్ చేయమని హైకోర్టు ఇచ్చింది, అది రిజిస్టర్ అయిపోయింది. కాబట్టి మేము చెప్తున్నాము, ఇప్పుడు మేము కంటిన్యూ చేసుకుంటాము నువ్వు ఇచ్చిన లీజ్ ప్రకారము. అంత లోపల నువ్వు నువ్వు నీకు ఏమైనా కోర్టు నుంచి ఆర్డర్స్ ఏదైనా వస్తే, అంటే మాకు ఖాళీ చేయమని ఆర్డర్ వస్తే మేము ఖాళీ చేస్తాం, ఆ రోజైనా ఖాళీ చేస్తాం. అంతవరకు మేము హాస్పిటల్ రన్ చేసుకుంటాము. దానికి మాకు పోలీసు వాళ్ళు కానీ మీడియా వాళ్ళు కానీ నాయకులు కానీ మాకు సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు జరిగిన ఇష్యూను పోలీసుల దృష్టికి తీసుకెళ్లారా?
పోలీసుల దృష్టికి ఆల్రెడీ మేము ఇక్కడ మళ్ళీ రీఓపెన్ చేసుకున్నప్పుడు మేము
అది ఓకే. ఇప్పుడు జరిగిండేది.
ఇంకా ఇంకా లేదండి. ఇప్పుడే వాళ్ళంతా ఇప్పుడు నలభై యాభై మంది వచ్చి ఇప్పుడు గొడవ చేసి వాళ్ళు వాళ్ళు పోయారు. వాడే పోలీసుల్ని పిలిపించారు, పోలీసులు కూడా వచ్చినారు, చేసినారు, మాట్లాడినారు. వాళ్ళ నలభై మంది యాభై మందిని వాళ్ళు బయట బయటికి పంపించేసి అందరిని పంపించేసి వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోయారు.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది K V C news. Until then signing off me K V Chalapathi.